హాయ్ అండి. ఈ పిండితో అయితే నేను ఇప్పుడు మనకి ఇండియాలో బర్జీల్లా అంట, బర్జీల్లాగా వస్తాయి కదా, అలా వేస్తారు ఇక్కడ రంజాన్లో. ఇవి చాలా బాగుంటాయి. ఈ పిండి పేరు వచ్చేసి అయితే సెల్ఫ్ రైసింగ్ ఫ్లోర్ అంటారు. మనకి మరి ఇండియాలో మైదా పిండి ఏమో నాకు తెలీదు, మైదా పిండితో తయారు చేస్తారనుకుంటా. ఇందులోనే బేకింగ్ సోడా అన్నీ వచ్చేసిద్ది, ఏమీ కలపక్కర్లేదు ఇందులో. ఈ పిండిలో అయితేనే ఇందులో వాటర్ కలుపుకుంటే సరిపోద్ది, ఇంకేం అక్కర్లేదు. దీంట్లో ఫుడ్ కలర్ వేస్తున్నాను. కొంచెం ఫుడ్ కలర్ వేస్తే కొంచెం కలర్ వస్తాయి అన్నమాట, మరి తెల్లగా కాకుండా కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు వాటర్ వేసుకుని కలుపుకుంటాను. వాటర్ అయితే మరీ ఎక్కువ వేసేసుకోకూడదు. ఆ పిండి అయితే మరీ గట్టిగానే ఉండకూడదు, మరీ లూజుగానే ఉండకూడదు, అలా ఉండాలి టిక్గా. చూడండి ఇలాగా మరి ఆయిల్లో వేసుకునేటప్పుడు అలా ముద్దలా పడాలంతే. ఎక్కువగా దీన్ని 2 గంటల సేపు ఊరబెట్టాలి. 2 గంటలు ఉంచితే ఇలా అవుతుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకుని ఆయిల్లో వేసేస్తున్నాను నేను. ఇదిగోండి ఇలా ముద్దలా పడాలి. వేస్తే కనుక వేసేటప్పుడు అంత అలా ఉండాలి. ఇంక ఇలాగా మరీ లూజుగా ఉండకూడదు. లూజుగా ఉంటే అవి బాగా ఉండవు, గట్టిగా వచ్చేసిద్ది. అలాగే మనం వేసేటప్పుడు పిలక పిలకలుగా వస్తాయి, ఇలా రాకుండా నీట్గా రాదు వాటర్ ఎక్కువ వేసుకుంటే. అదే గట్టిగా వేసుకున్నా లోపల గట్టిగా ఉంటుంది, గుల్లగా ఉండదు. ఇవి చాలా బాగుంటాయండి. ఇక్కడ రంజాన్లో చాలా ఇదిగా తింటారు, ఎక్కువగా డైలీ తింటారు. ఇవి చాలా బాగుంటాయి. ఇలాగ కలర్ చేంజ్ అయినంత వరకు వేగించుకొని తీసేసుకోవాలి. మంచిగా ఏగిపోతాయి, తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి ఏమేసి తింటారో కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి ఇవన్నీ అయిపోయినాయి, వండేసాము. ఇప్పుడైతే నేను ఈ పాకం ఏంటంటే ఖర్జూర పాకం. ఇది ఖర్జూరాలతో తయారు చేస్తారు ఈ పాకం. ఇది వేసుకుని తింటారు దీంట్లో, చాలా బాగుంటుంది. తీయగా క్రిస్పీగా ఉంటాయి, తింటే చాలా బాగుంటాయి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఇవి అయితే చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. ఇండియాలో ఖర్జూర పాకంతో తినండి, చాలా బాగుంటుంది. ఓకేనా?